నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున అద్భుతమైన ఒక తేలికైన పరిహారం గురించి తెలుసుకోబోతున్నాం. ఈ పరిహారాన్ని మనం శ్రావణ మాసంలో వచ్చి మంగళవారం రోజున చేసుకునేదండి. ఈ శ్రావణ మాసంలో చేసుకునే పరిహారాల గురించి ఆల్రెడీ చెప్తున్నానండి. ఇంకా మరిన్ని వీడియోస్ని మీ ముందుకు తీసుకొచ్చేలా చూస్తాను. చూడని వారు ఒకసారి మీకు టైం కుదిరినప్పుడు మీరు ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇంతకీ ఇక్కడ చెప్పబోయే ఈ పరిహారాన్ని ఎవరు చేసుకోవాలి, ఎలాంటి ఫలితాల కోసం చేసుకోవాలి, ఎలాంటి సమస్యలు ఉన్నవారు చేసుకోవాలి, ఇవన్నీ కూడా నేను క్లియర్గా చేసి చూపి మీకు చెప్తానండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఈ పరిహారాన్ని అయితే మీరు మంగళవారం రోజున సాయంత్రం ఐదు గంటల నుంచి ఏడు గంటల మధ్య కాలంలో చేసుకోవాలండి. చేసుకోవడం వల్ల మీకు డబ్బు రాబడి అనేది పెరుగుతుంది. అలానే జాతకంలో ఉన్న దోషాలు తొలగిపోతాయి. మనం చాలా సందర్భంలో నా జాతకం బాగాలేదండి, ఏంటోనండి ఈ జాతకం ఇలా ఉంది అని అనుకుంటూ ఉంటారు కదండి. అలా అనుకునేవారు మీలో ఎవరైనా ఉంటే ఈ చిన్న ప్రయోగాన్ని చేసి చూడండి, అద్భుతమైన మార్గాలు చూస్తారు. ఇంకాను మీరు మీరున్న ఇంట్లో ఒక్కోసారి ఏదైతే మీరు ఉంటున్నారో ఆ ఇల్లు మీకు సరిగ్గా సహకరించదు. వాస్తు దోషాల వల్ల, దిష్టి దోషాల వల్ల, నకారాత్మక శక్తి వల్ల కూడా కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి. జాతక దోషాలు ఉండడం వల్ల ఆ ఇంటి నుంచి మీరు ఏవైతే అనుకుంటారో ఆ పనులైతే కావు. అలాంటి సమయంలో ఈ పరిహారం మిమ్మల్ని రక్షిస్తుంది. ఈ పరిహారాన్ని మంగళవారం రోజు సాయంత్రం సమయంలో చేయాలి. అంటే సాయంత్రం సూర్యుడు అస్తమించడానికి, సూర్యుడు అస్తమించిన తర్వాత అంటే ఒక గంటన్నర అనమాట. అంటే మీరు ఐదు గంటల నుంచి ఏడు గంటల మధ్యకాలంలో చేయాలండి. అది కూడా మీరు కేవలం శ్రావణ మాసంలో వచ్చే మంగళవారం రోజున చేసుకోవాలి. ఈ పరిహారం చేసుకోవడం వల్ల డబ్బుకు సంబంధించిన సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ లోటు అనేది లేకుండా డబ్బు రాబడి అనేది రోజు రోజుకి పెరుగుతుంది. మీకు మీ ఇంట్లో చెడు శక్తులున్నా, నకారాత్మక శక్తులున్నా అవన్నీ కూడా తగ్గిపోతాయండి. నకారాత్మక శక్తి పోయి పాజిటివ్ ఎనర్జీ అనేది పెరుగుతుంది. ఎవరైతే జాతక దోషాల వల్ల ఇబ్బంది పడుతున్నారో ఆ దోషాలు తగ్గిపోతాయండి. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ రాహువు, కేతువు, కుజ దోషాలు ఇలాంటి వాటితో బాధపడేవారు ఈ ప్రయోగాన్ని మీరు చేయడం వల్ల మీకు శాంతి లభిస్తుంది. రాహువు, కేతువు, కుజ దోషాల వల్ల ఎలాంటి ఇబ్బందులు వస్తాయన్నది కూడా ఇంతకుముందు వీడియోలో మనం చాలా వరకు చెప్పుకునే ఉన్నాం. అవన్నీ కూడా తగ్గుతాయండి, దోషాలు తగ్గుతాయి. అలానే మీ జాతకంలో ఉన్న కుజగ్రహ బలం అనేది బాగా పెరుగుతుంది. ఇంకా ఈ పరిహారాన్ని చేసుకుంటే ఏమేమి లాభాలు ఉంటాయో కూడా ఒకసారి చూద్దాం. ఇంకా మరిన్ని ఉన్నాయండి. మీరు అప్పుగా ఇచ్చిన డబ్బులు మీకు రావడం లేదు, ఆ డబ్బులు తిరిగి రావడానికి మీకు మార్గాలు చూపిస్తుంది. అంటే డబ్బు రావడానికి సంబంధించిన ఇబ్బందులు, ఆటంకాలు ఉన్నప్పుడు అవన్నీ కూడా తొలగిపోయి మీకు డబ్బు వస్తుంది. అయితే ఈ పరిహారం చాలా ఈజీగా ఉంటుందండి. ఎలా చేయాలనేది, ఇంకా ఏ విధంగా చేయాలనేది అన్నీ కూడా చెప్తానండి. ఈ పరిహారం చాలా ఈజీగా ఉంటుందండి. ఎవరెవరు చేసుకోవాలి ఏంటనే విషయాలన్నీ తెలుసుకున్నాం కదండి. అయితే మన ఇంట్లో ఉన్న పోపుల డబ్బాలో నిత్యంగా మనం వాడుతున్న పదార్థాలతోనే ఈ పరిహారం చేసుకోవడం జరుగుతుంది. ముందు కావాల్సిన పదార్థాలు ఏంటో తెలుసుకున్న తర్వాత నియమాల విషయానికి కూడా వెళ్దామండి. ఇక్కడ మనకి మిరియాలు అవసరం ఉంటాయండి.
అలానే ఒక రెండు లవంగాలు, అవి కూడా పువ్వు ఉన్న లవంగాలు తీసుకోండి. ఇంకాను సాంబ్రాణి, అమ్మవారికి సాంబ్రాణి వేస్తారు కదండి, ఇలాంటిది ఈ సాంబ్రాణి తీసుకోండి. ఇంకా కర్పూరం తీసుకోండి. మామూలు కర్పూరమైనా లేదంటే పచ్చ కర్పూరమైనా పర్వాలేదండి, తీసుకోండి. కావాల్సిన పదార్థాలు అయితే ఇవ్వండి. రెడీ చేసుకుని ఈ పరిహారాన్ని మీరు మొదలు పెట్టాలి. ఒక పదార్థం లేదండి మరొక పదార్థంతో చేయొచ్చు అని మాత్రం పొరపాటున చేయకండి. ఇప్పుడు చెప్పినవి మీకు అందుబాటులో ఉంటేనే చేయండి, వేరే వాటితో మాత్రం చేయకండి, ఫలితాలు అయితే ఉండవు. అవి కూడా ముందే చెప్తున్నానండి. ఈ పరిహారాన్ని అయితే మీరు నెలసరిలో ఉన్నప్పుడు మాత్రం చేయకండి. ఇక ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు. ఆహార నియమాలంటే ఏమీ లేవండి. స్నానానికి సంబంధించి కూడా ఎలాంటి నియమాలు అంటే మీరు తప్పకుండా స్నానం చేసి ఈ పరిహారాన్ని చేయాలి, ఇలా కొన్ని పరిహారాల విషయాల్లో ఉంటాయి. కానీ అలాంటి నియమ నిబంధనలు ఏమీ లేవండి. కానీ ఈ పరిహారం విషయంలో మీరు చేసేటప్పుడు కాళ్ళు చేతులు మొహం కడుక్కొని మొదలు పెట్టండి. కుటుంబ సభ్యులందరూ కూడా ఈ పరిహారాన్ని చేయనవసరం లేదండి. కుటుంబంలో ఉన్న ఒక్కరు చేసుకున్నా సరిపోతుంది, అందరికీ కూడా వర్తిస్తుంది. పూర్తిగా చూడడానికి ప్రయత్నం చేయండి వీడియోని, చాలా విషయాలు ఉన్నాయండి. ఇక లైక్ చేయని వారు ఉంటే కనుక ఒక లైక్ ఇవ్వండి. ఇది కేవలం శ్రావణ మాసంలో వచ్చే మంగళవారం రోజున చేసుకునేది కాబట్టి మీలాగే సమస్యలు ఉన్నవారికి ఈ వీడియో వాళ్ళకు కూడా చేరి వారు చేసుకుని లాభపడేలా, అంటే మీరు చేసుకుని మీకు ఎలా ఉపయోగపడిందో అలానే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుందండి. ఇలాంటి ఎన్నో మన సనాతన ధర్మంలో ఉన్న మంచి విషయాలు మీకు తెలియజేసేలా నాకు ఇంట్రెస్ట్ ఇచ్చిన వారు అవుతారు. ఒక లైక్ అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వచ్చేలా, అంటే ఏ వీడియో కూడా మీరు మిస్ కాకుండా ఉండాలంటే నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. ఇక మనం ఏ సమయంలో చేసుకోవాలనేది ముందనేది చెప్పుకున్నాం కాబట్టి ఆ సమయంలో మీరు మొదలు పెట్టాలి. ఇక ఈ పరిహారానికి ఒక తొమ్మిది మిరియాలు తీసుకోండి. ఈ విధంగా లెక్క పెట్టుకొని ఒక తొమ్మిది మిరియాలు తీసుకోండి. వీటన్నిటిని మీరు మీ కుడి చేతిలో పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత గుప్పెట్లో మూసేసి మీ ఇంట్లో ఎన్ని గదులు ఉన్నాయో, రెండు గదులు కానివ్వండి, ఎన్ని గదులు ఉన్నాయో మీరు ఒక్కొక్క గదిలోకి వెళ్ళండి. వెళ్ళి ఒక మూడు సార్లు అక్కడ తిప్పాలి. అంటే యాంటీ క్లాక్ వైజ్గా తిప్పాలి. అంటే ప్రతి గదిలోకి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఎడమ నుంచి కుడికి తిప్పాలి, అంటే యాంటీ క్లాక్ వైజ్ అంటారు. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, ఆ విధంగా మీరు యాంటీ క్లాక్ వైజ్గా తిప్పాలి. అలా మీరు తిప్పేసిన తర్వాత మీ ఇష్టదైవాన్ని, అంటే మీరు ఎవరినైతే ఎక్కువగా ఇష్టపడి ఆరాధిస్తూ ఉంటారు కదా, అంటే నామాన్ని ప్రతిరోజు మీరు జపం చేసుకుంటారు కదండి, ఆ మంత్రం ఉంటుంది కదా, ఆ మంత్రాన్ని మీరు తిప్పిన తర్వాత మీ మనసులో తలుచుకోవాలి. ఆల్రెడీ తిప్పేటప్పుడు మీరు దైవనామాన్ని మనసులో అనుకోవచ్చు, తిప్పిన తర్వాత కూడా అనుకోవచ్చు. ఆ విధంగా మీరు తిప్పిన తర్వాత నామాన్ని జపించారు. మొత్తం అన్ని గదుల్లో మీరు తిప్పేసిన తర్వాత ఈ మిరియాలు లవంగాలు ఉన్నాయి కదండి, వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లో కానీ లేదంటే హారతి ఇచ్చేది ఇలాంటి దాంట్లో కానీ వేసేయండి. వేసేసి దీన్ని డైరెక్ట్గా హాల్లోకి తీసుకువెళ్ళండి. తీసుకువెళ్ళి కొద్దిగా సాంబ్రాణి పౌడర్ దీంట్లో వేయండి.
అలానే కొద్దిగా కర్పూరం కూడా పెట్టండి. అంటే మీ ఇంట్లో మెయిన్ హాల్ ఉంటుంది కదండి, అక్కడే చేసుకోవాలి. మరి మా ఇంట్లో ఒకే ఒక్క రూమ్ ఉందండి, మరి ఎలా అంటే ఆ ఒక్క రూమ్లోనే చేసుకోండి. ఆ విధంగా మీరు పెట్టిన తర్వాత దాన్ని వెలిగించాలి. మీరు మెయిన్ ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ పరిహారాన్ని మీరు చేసేటప్పుడు ఎవరైతే ఉన్నారో ఆ మంత్రాన్ని చెప్పేటప్పుడు కానీ తిప్పేటప్పుడు కానీ ఎవరితోనూ కూడా మాట్లాడకూడదు. మాట్లాడితే పరిహారం చేయదండి, పని చేయదు. ఇలా మీరు వెలిగించేసిన తర్వాత మీరేం చేస్తారంటే, మసి వస్తుంది కదండి, అంటే మీరు వెలిగించిన తర్వాత మిరియాలు లవంగాలు అవన్నీ కూడా పూర్తిగా కాలినా కాలకపోయినా పర్వాలేదు, కానీ కొంత మాత్రం కాలవలసిన అవసరం ఉంటుందండి. కొంత కాలితే సరిపోతుంది. ఇక తర్వాత మసి వస్తుంది కదండి, దాన్ని తీసుకువెళ్ళి డస్ట్బిన్లో వేసేయండి. ఈ పరిహారాన్ని శ్రావణ మాసంలో వచ్చి మంగళవారాల్లో చేయండి. ఒకవేళ ఈ మంగళవారాల్లో ఆడవారికి నెలసరి సమయం వచ్చినప్పుడు ఇంట్లో ఉన్నవారు మిగతా ఎవరైనా ఉంటే వారు చేస్తారు. ఒకవేళ మీకు కుదరినప్పుడు మీ భర్త గారి చేత కానీ మీ అత్తగారి చేత కానీ ఎవరి చేతనైనా సరే చేయించవచ్చు, వాళ్ళ వాళ్ళ చేతనైనా సరే చేయించవచ్చు. ఒకరు చేస్తే వాళ్ళే తప్పనిసరిగా చేయాలి ప్రతి వారం అనేది లేదండి. మీకు నెలసరి వచ్చింది అలాంటి సమయంలో వారి చేత చేయించండి. మీకు కుదరకపోతే ఆ విధంగా చేయించండి. వదలకుండా ప్రతి మంగళవారం చేయాలి. శ్రావణ మాసంలో మనకి ఐదు మంగళవారాలు వస్తాయి, ఒక్కోసారి నాలుగు మంగళవారాలు వస్తాయి. ఎన్ని మంగళవారాలు వచ్చాయో అన్ని మంగళవారాల పాటు చేయాలండి. ప్రతి మంగళవారం ఇందాక చెప్పాను కదండి, ఆ సమయంలో మీరు ఈ పరిహారాన్ని చేసుకోవాలి. చెప్పాలంటే పది సంవత్సరాలు పైబడిన పిల్లల చేతనైనా సరే ఈ పరిహారాన్ని చేయించవచ్చు. కానీ ఇక్కడ పరిహారాన్ని మీరు చేసేటప్పుడు మాత్రం ఎవరితోనూ మాట్లాడకుండా పూర్తిగా కాన్సన్ట్రేషన్ పెట్టి చేస్తేనే మంచి ఫలితం ఉంటుందండి. ఒకవేళ మా ఇంట్లో నేను తప్పిస్తే ఇంకెవరు కూడా చేసే వీలు లేదండి, మా ఇంట్లో వారు చేయరండి, ఎవరు కూడా చేసే వీలు లేదండి అంటే మీరు కాస్త అర్థం చేసుకోండి. చేయలేని పరిస్థితి ఉన్నప్పుడు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఈ పరిహారాన్ని ప్రతి మంగళవారం చేయాలండి. ఇవన్నీ గుర్తుపెట్టుకొని అక్కడ చెప్పే పదార్థాలు మనకు అవుతుందా లేదా ఇవన్నీ గుర్తుపెట్టుకొని వీలుంటే చేయండి. లేదంటే మన ఛానల్లో శ్రావణ మాసంలో చేసుకునే పరిహారాలను చాలా వరకు చెప్తున్నాను, ఇంకా చెప్పవలసినవి కూడా ఉన్నాయండి. వాటిల్లో నుంచి మీరు చూస్ చేసుకొని చేసుకోండి. ఇలా చేయడం వల్ల జాతకంలో ఉన్న దోషాలు తగ్గిపోతాయి, జాతకం మారిపోతుందండి. అలానే డబ్బు రాబడికి సంబంధించిన ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ఆ ఇబ్బందులు తొలగిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అప్పుగా ఇచ్చిన డబ్బులు త్వరగా వస్తాయి. కానీ మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది బయటికి వెళ్ళిపోతుంది. చాలా విశేషంగా పనిచేస్తుందండి. ఎప్పుడు పడితే అప్పుడు చేసేది కాదు ఈ పరిహారం. కేవలం శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాల్లో చేసేది, అది కూడా మంగళవారాల్లో సాయం సమయంలో చేసేది. ఆ టైంలో చేస్తేనే మనకు మంచి రిజల్ట్ ఉంటుంది. అందుకే నేను కొంచెం ముందుగా పోస్ట్ చేస్తున్నానండి ఈ వీడియోని. ఇక ఈ పరిహారాన్ని మిగతా రోజుల్లో చేస్తే ఎలాంటి ఫలితం ఉండదండి. చెప్పిన పదార్థాలను ఖచ్చితంగా వాడడానికే చూడండి, వేరే పదార్థాలను అయితే వాడకండి. మీరందరూ కూడా చేసుకొని మంచి ఫలితాలను పొందాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోనైతే ఇక ముగిస్తున్నానండి. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. కేవలం శ్రావణ మాసంలో వచ్చే మంగళవారం రోజున చేసుకునే పరిహారం కాబట్టి ఒక లైక్ ఇవ్వండి. ఈ వీడియో మీలాగే సమస్యలు ఉన్న వాళ్ళకు కూడా చేరి వాళ్ళకు కూడా మంచి జరుగుతుందండి. ఇక సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.